హాయ్ అండి, అందరికీ నమస్తే. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చిన. ఈరోజు బీరకాయలు చూడండి ఎంత బాగున్నాయో, అంత పెద్ద పెద్దగా వచ్చినాయి చూడండి. కొత్త కొత్త పాదులు అవి, పాత ఆ పాత పాదుకు సన్నం అయిపోయింది, చిన్నగా వస్తున్నాయి, బాగానే వచ్చినాయి పాపము. చిక్కుడుకాయలు చిక్కుడుకాయలు చూడు గుత్తులు గుత్తులు ఎంత బాగున్నాయో చూడండి, చాలా బాగున్నాయి కదా. ఒక దూర్ణం లాగానే వచ్చినాయి అని చెప్పినా కదా పోయిన వీడియోలో, అట్లనే ఉన్నాయి అవి. చిన్న వాటర్ క్యాన్లోనే ఉంది అది. ఎట్లా ఎంత మంచిగా వచ్చినాయో చూడండి, చాలా బాగా వచ్చినాయి కదా. మంచి harvest. గుత్తిబీర గుత్తిబీర ఒకటి ముదిరిపోయింది, గుత్తి గుత్తి వచ్చినాయి కానీ మూడు ఖరాబ్ అయిపోయినాయి, పాలినేషన్ చేయనది. ఒకటి ముదిరిపోయింది, ఒక్కటే వచ్చింది. ఇక్కడ చెట్టు చిక్కుడు చెట్టు చిక్కుడు మొత్తం పూత బాగా వస్తుంది, బాగా వచ్చే వరకు వాన పడే వరకు మొత్తం పోతుంది. చాలా బాగా వస్తుంది కానీ వర్షం వచ్చే వరకు మొత్తం రాలిపోతుంది. ఎంత మంచిగా గుత్తులు గుత్తులు వస్తుంది, ఇది కూడా చాలా బాగా వస్తుంది. మంచిగా వచ్చే టైంకే పోతుంది. ఇంకా తెంపేస్తున్నా, మళ్ళీ కొత్త పూత వస్తుందని కట్ చేసేస్తున్నా. కొంచెం గింజ రాలే కానీ కట్ చేసేస్తున్నా చిక్కుడు. ఇంకా డ్రాగన్ డ్రాగన్ ఇది లాస్ట్ అవుతుందేమో, ఇంకా ఇంకా పూత ఏం కనబడతలేదు. ఫ్లవరింగ్ చాలా బాగా వచ్చినాయి డ్రాగన్ కూడా మంచిగా బాగానే వచ్చినాయి కదా. పెద్ద పెద్ద సైజు ఎంత బాగా వచ్చినాయి చూడండి, ఎంత పెద్ద సైజు అసలు. ఎంత స్వీట్ అంటే అంత బాగుంటాయి ఇవి చూడండి. ఎంత పెద్ద సైజు వచ్చినా, తక్కువ వచ్చినాయి కానీ పెద్ద సైజు. బెండ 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 ఎంత పొడుగు వస్తున్నాయి చూడండి. ఇంకా కూడా ఎప్పుడో నుంచి వస్తుంది, అది ముదిరిపోయింది. ఒకరోజు చూడకపోతే ఎంత పెద్దగా అయింది చూడు. అదే ఇత్తనం. సీడ్స్కి అయితే మస్తున్నాయి ఈసారి, ఇంకా కొనాల్సిన పని లేదు, అన్నీ ఎక్కువ వచ్చి సీడ్స్కి అయిపోయినాయి బాగా, చాలా ఉన్నాయి. ఇంకా పెట్టుకోవచ్చు అట్లా ఇష్టం వచ్చినట్టు మంచిగా. బెండ ప్రతి harvest లో బెండ ఇంకా తెంపుతూనే ఉంటాం, మధ్య మధ్యన పైకి వెళ్ళినప్పుడల్లా తెంపుతూనే ఉంటాం. బీన్స్, తీగ బీన్స్ ఇది కూడా మంచిగానే వస్తున్నాయి. ఇది ఇది కూడా బాగా కాస్తుంది.
వర్ష కొంచెం పూత పట్టే వరకు వర్షం, వర్షానికి పూత రాలిపోతుంది కానీ లేకపోతే మంచిగా వస్తాయి. ఎరువులు ఇచ్చి అది చేసే వరకు వర్షం స్టార్ట్, మళ్ళా డ్రైన్ వాష్. ఎంత మంచిగా వస్తుండే ఇది కూడా, అయినా కూడా కొన్ని వచ్చినాయి మంచిగానే. ఇదైతే ఫస్ట్ టైం నేను చూడడం. టెర్రస్ గార్డెన్ ఉంటే ఇవన్నీ చూడొచ్చు అన్నమాట మంచిగా. ఎంత బా ఎంత బాగా వస్తున్నాయో. అన్ని రకాలు తినొచ్చు, అన్ని రకాలు పెంచవచ్చు, ఆనందమే వేరు. మంచి చాలా బాగా వస్తున్నాయి వంకాయలు. వంకాయలు అయితే ఇక ప్రతి harvestలో వంకాయలు కూడా ఉంటున్నాయి. కాకరకాయలు అయితే తగ్గిపోయినాయి, ఇంకా తీసేస్తున్నా. పాత పాదులు మొత్తం తీసేసి కొత్తవి పెట్టుకోవాలి మళ్ళీ. సాయిల్ మిక్సింగ్ చేసుకొని నింపు కంటైనర్ నింపుకొని ఇంకా కొత్త పాదులు పెట్టుకోవాలి. అదే వాటర్ క్యాన్లోనే ఉంది చూడండి ఎన్ని వచ్చినాయో దానికైతే. ఇప్పటికి మూడోసారి అనుకుంటా. చాలా బాగా వస్తున్నాయి. ముందు తెంపినప్పుడు కూడా చాలా బాగా వచ్చినాయి. ఇక్కడ ఒక చిన్న మొక్క ఎంత పెద్దగా ఉందో చూడండి. వంకాయలు కూడా బాగానే వస్తాయి, సరిపోతున్నాయి మాకు, ఇంకా కొనాల్సిన పని లేదు. ఇప్పుడు ఇక టమాటా మొక్క టమాటా నార వేసిన టమాటా వేసుకోవాలి. పొట్లకాయలు అయితే విపరీతం మస్తు వస్తున్నాయి, తినలేకపోతున్నాం. అన్ని రకాల వంకాయలు అయినాయి మంచిగా. గుత్తులు గుత్తులు వంకాయలు, గుత్తులు గుత్తులు చిక్కుడు, గుత్తులు గుత్తులు వంకాయలు వస్తున్నాయి. చిన్న మొక్క అది వాటర్ క్యాన్లోనే ఉంది. ఎంత మంచిగా వస్తున్నాయి చూడండి, చాలా బాగా వస్తున్నాయి. ఇంకా డ్రాగన్ తగ్గిపోయిన రాదేమో ఇంకా ఈ నెలతో లాస్ట్ అవుతుందేమో డ్రాగన్. ఇంకా చాలా మంచిగానే వచ్చినాయి డ్రాగన్ కూడా. ఇదండి harvest. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చిక్కుడు, బెండ, చిలకడ దుంప కూడా వచ్చింది. బాయ్ అండి.